Hi friends, welcome back to my channel Satya fashions and vlogs. Last వీడియోలో షార్ట్ ఫ్రాక్ని ఎలా కటింగ్ చేసుకోవాలో చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తాను, చూద్దాం ఫ్రెండ్స్. బాటమ్ పార్ట్ని సైడ్కి పెట్టేసుకుని ఫస్ట్ అయితే బాడీ పార్ట్కి లైనింగ్స్ని అటాచ్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ని కూడా హ్యాండ్స్ని కూడా అయితే పక్కకు పెడతాను ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ ఈ టూ పీసెస్ కూడా లైనింగ్స్ అటాచ్ చేసుకుందాం. ఇలా అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మెయిన్ ఫ్యాబ్రిక్ మీద లైనింగ్ పీస్ని ఇలా వేసుకుని ఫస్ట్ అయితే లైనింగ్ మీద స్టిచ్ చేసుకుందాం.
ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఈ షార్ట్ ఫ్రాక్ కటింగ్ వీడియో మీకు కావాలి అనుకుంటే మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. కొత్తగా నేర్చుకునే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ చేసేసుకుందాం. ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసుకున్నాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో సైడ్ పీసెస్ని కూడా లైనింగ్స్ని అటాచ్ చేసుకుందాం. లైనింగ్ పీసెస్ని ఫస్ట్ అయితే ఇలా వేసుకుని వీటిపైన మెయిన్ ఫ్యాబ్రిక్ను వేసుకుందాం. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ను వేసుకుని ఈ లైనింగ్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ సైడ్ పీసెస్ కూడా లైనింగ్స్ అయితే అటాచ్ చేసేసుకున్నాను. ఎక్స్ట్రా క్లాత్ని కూడా కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి కూడా లైనింగ్స్ని అటాచ్ చేసుకుందాం. మనకి బ్యాక్ సైడ్ అయితే జిప్ వస్తుంది అన్నాను కదా ఫ్రెండ్స్. లైనింగ్స్ అయితే కట్ చేసేసుకున్నాను మిడిల్లో. మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా మిడిల్లో కటింగ్ చేసుకుని ఇదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వైపు. ఇలా టూ పీసెస్ని ఫస్ట్ అయితే ఇలా సెట్ చేసుకుని లైనింగ్స్ని అటాచ్ చేసుకుందాం. ఓకేనా? ఇలా రెండు కూడా ఒకేసారి వేసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది. లేదా సింగిల్ పీసెస్ కింద మనం అటాచ్ చేసుకుంటే మళ్ళీ రెండు ఒకే సైడ్కి కూడా అటాచ్ చేసేసుకుంటాం. ఇలా టూ పీసెస్ కూడా ఒకసారి ఇలా సెట్ చేసుకుంటే మనకి జాయింట్ చేసుకుంటాం అయితే ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక పీస్ని సైడ్కి పెట్టుకుని ఫస్ట్ ఒక పీస్ని అటాచ్ చేసేసుకుందాం.
లైనింగ్ ఫ్యాబ్రిక్ని కూడా అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనం ఆల్రెడీ టక్స్ని అయితే ఇచ్చుకున్నాం కదా మన బాడీ మెజర్మెంట్స్తో, ఆ టక్స్ని కూడా ఒకసారి అయితే ఇలా కట్ చేసుకుందాం. ఇలా అయితే కటింగ్ చేసుకున్నాక ఈ 2 పీసెస్ని ఇలా సెట్ చేసుకుని వెనకాల మనకి డాట్స్ వస్తాయి అన్నాను కదా ఫ్రెండ్స్, ఆ డాట్స్ దగ్గర ఇలా షోల్డర్కి ఇవైతే బోట్ నెక్ షోల్డర్స్ కాబట్టి మిడిల్లో అయితే పెట్టట్లేదు, మిడిల్ నుంచి కొంచెం ఫ్రంట్కి అయితే ఇలాగా ఇక్కడికి డాట్స్ను కటింగ్ చేసుకుంటున్నాను. ఇలా 2 డాట్స్ని అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ డాట్స్ని కూడా స్టిచ్ చేసేసుకుందాం. ఈ డాట్స్కి మిడిల్లో ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ డాట్స్ లెంత్ అయితే 5 ఇంచెస్ వరకు కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. నేను 5 ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకుని ఇక్కడైతే ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో అయితే స్టిచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ హాఫ్ ఇంచ్ వెడల్పుతో ఇలా క్రాస్గా మనం మార్కింగ్ చేసుకున్న లైన్కి క్రాస్గా అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మరో స్టిచ్ అయితే వేసుకుందాం. ఈ డాట్ని ఎలా అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా సైడ్ పీస్కి కూడా, బ్యాక్ సైడ్ సైడ్ పీస్కి కూడా డాట్స్ను స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ కూడా డాట్స్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్, 2 పీసెస్ కూడా. ఇప్పుడు మనం జిప్ అయితే స్టిచ్ చేసుకుంటాం కదా, ఆ జిప్ కోసం అయితే ముందు క్లాత్ని ఇలా 2 ఇంచెస్ వెడల్పుతో ఇలా అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ లెంత్ ఎంత అయితే ఉందో ఆ లెంత్ అంతా మనకి 2 ఇంచెస్ వెడల్పుతో అయితే ఇలా 2 పీసెస్ని కటింగ్ చేసుకున్నాను. ఫస్ట్ వన్ సైడ్ అయితే మనం ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేసుకుందాం.
రీసెంట్గానే మన ఛానల్ 1K సబ్స్క్రైబ్స్కి రీచ్ అయ్యాం. సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చిన మీ అందరికీ కూడా చాలా thank you.
ఇలా వన్ సైడ్ అయితే స్టిచ్ చేసుకున్నాను కదా, ఇప్పుడు ఈ పీస్కి కూడా వన్ సైడ్ స్టిచ్ చేసుకుంటున్నాను. స్టిచ్ అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇది ఖర్చు వైపు ఇలా ఖర్చు ఉంది కదా ఫ్రెండ్స్, ఇలా ఇది ఫ్యాబ్రిక్ మీద పట్టుకుని మనం మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పై వైపున ఇలా అయితే స్ట్రైట్గా పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక స్టిచ్ వేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా పక్కకు పెట్టుకుని ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద చివరి వైపున స్టిచ్ వేసుకోవాలి.
ఎక్స్ట్రా క్లాత్ని కూడా ఇలా కటింగ్ చేసుకుంటున్నాను. సేమ్ ఇప్పుడు ఇది ఎలా అయితే స్టిచ్ చేసామో అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ 2 పీసెస్ కూడా అటాచ్ చేసుకున్నాం కదా ఈ క్లాత్ని. ఇప్పుడు ఇన్విజిబుల్ జిప్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే రైట్ సైడ్ ఈ జిప్. ఫస్ట్ అయితే ఈ జిప్ని ఇలా కిందకి లాక్కుని మనం ఇక్కడ ఎలా పిన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే నేను ఎలా అయితే పెడుతున్నానో చూసారా, మనం ఇలా రైట్ సైడ్ అయితే పెట్టుకున్నాం కదా, ఇది ఇలా ఫోల్డింగ్ పక్కకి ఇలా మనం ఇలా తిప్పుకుని ఇక్కడైతే ఫస్ట్ ఒక పిన్ చేసుకుందాం. ఫస్ట్ అయితే ఇలా పిన్ పెట్టుకుని సేమ్ ఇటు సైడ్ కూడా అంతే, ఈ జిప్ని ఇలా తిప్పుకుని ఫస్ట్ పిన్ పెట్టేసుకుందాం. మనం స్టిచ్చింగ్ చేసాం కదా ఫ్రెండ్స్ లైన్ మీద, ఆ లైన్ మీదకి ఈ జిప్ ఇలా వచ్చేలాగా పిన్ చేసుకోవాలి. ఇలా పిన్ పెట్టేసుకుంటే మనకి కదలకుండా ఉంటుంది. ఇలా పిన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చివరన ఈ జిప్ ఉన్నది కదా ఫ్రెండ్స్, జిప్ లైన్ మీద మనం స్టిచ్ చేసిన లైన్ మీద జిప్ వచ్చేలాగా పెట్టుకుని మనం స్టిచ్ చేసిన లైన్ మీద అయితే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. సింగిల్ పాదంతో అయితేనే స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఇది నార్మల్ పాదంతో అయితే వెళ్ళదు. ఇలా సింగిల్ పాదాన్ని సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ పిన్ తీసేస్తున్నాను. నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో చూడండి. మనం ఇలా అయితే జిప్ ఇలా ఫోల్డింగ్లో ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ ఉన్నదాన్ని ఇలా మనం ఇలా సైడ్కి లాక్కుని కుట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఒక రఫ్ లాక్కుంటున్నాను. ఇలా రఫ్ లాక్కుని మనం స్టిచ్ చేసిన లైన్ మీద ఇలా పెట్టుకుంటూ జిప్ని అయితే ఇలాగ పక్కకు సైడ్కి ఇలాగా తిప్పుకుని మనం జిప్ ఇలా లాక్కోవాలి. ఎందుకంటే ఇది ఫోల్డింగ్ మీద ఉంటుంది. ఇలా లాగి కుట్టుకోవాలి. ఒక సైడ్ అయితే స్టిచ్ చేస్తాను. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాం. ఈ పిన్ ఇలా పెట్టాను కదా ఫ్రెండ్స్, ఈ పిన్ ఇలా ఉంచి ఈ చివరి నుంచి స్టిచ్ చేసుకుందాం. మనం స్టిచ్చింగ్ చేసిన లైన్ మీద ఈ జిప్ వచ్చేలా సెట్ చేసుకుని జిప్ని ఇలా లైట్గా ఇలా ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ని ఇలా జరిపి మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ చివరైతే పిన్ ఇప్పుడు తీసేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ పిన్ని తీసేసుకుని చివరి వరకు స్టిచ్ చేసుకుందాం. ఈ చివరైతే ఒక రఫ్ లాక్కుని స్టిచ్ చేసుకోవాలి.
జిప్ అయితే స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు జిప్ని పైకి ఒకసారి లాగుదాం. ఈ జిప్ని ఇలా లోపలికి ఇలా ఇలా తిప్పుకుని ఒకసారి ఇలాని జిప్ని పైకి లాగుదాం. చూసారు కదా, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే వచ్చింది. ఓకేనా, మనం ఈ చివరి కూడా ఒకటి ఇలా స్టిచ్ చేసుకుని ఈ ఎక్స్ట్రా జిప్ని కటింగ్ చేసేసుకుందాం. బ్యాక్ సైడ్ అయితే ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉంది కదా ఫ్రెండ్స్, దీనికి హెమ్మింగ్ చేసుకుంటే ఇదైతే కంప్లీట్ అయిపోయింది. మనం ఇక్కడ నెక్ పీస్ తిప్పుకునేటప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్, ఈ ఎక్స్ట్రా జిప్ ఉంది కదా ఫ్రెండ్స్, వీటిని కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ సైడ్ సైడ్ పీసెస్ని కూడా అటాచ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ముందైతే ఇలా మనం సెట్ చేసుకుని ఈ టూ పీసెస్ని కూడా మనం ఇలా జాయిన్ చేసుకుందాం. ఈ పీస్ అయితే నేను ఇలా వేసుకుని కింద నుంచి అయితే స్టిచ్ చేసుకోవాలి. కింద నుంచి మనం ఈ షేప్ ఇలా తిరిగేలా ఇలా కొంచెం కొంచెం ఇలా సెట్ చేసుకుంటూ చివరి వరకు స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తాను చూడండి. చివరి ఎడ్జెస్ నుంచి అయితే స్టిచ్ చేస్తున్నాను. క్లాత్ని సాగదీయకుండా స్టిచ్ అయితే చేసుకోవాలి.
ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు డబుల్ స్టిచ్ కూడా వేసుకుందాము.
ఇక్కడ వన్ సైడ్ అయితే అటాచ్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదైతే ఎలా అటాచ్ చేసుకున్నామో అదేవిధంగా ఇటు సైడ్ కూడా అటాచ్ చేసుకుందాం. టూ సైడ్స్ కూడా అటాచ్ చేయడం అయితే అయిపోయింది. పై వైపున కూడా చాలా నీట్గా అయితే వచ్చింది. నేను నెక్స్ట్ కోసం అయితే క్రాస్గా ఒక పీస్ని అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఈ కటింగ్ చేసిన క్లాత్ని ఇలా ఫోల్డింగ్ మీద ఇలా మధ్యలోకి మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నెక్ చుట్టూ అయితే స్టిచ్ చేసుకుందాం. ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ మీద స్టిచ్ చేసుకుంటున్నాం. పై వైపు ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ పై వైపున పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. మనం ఇలా నెక్ స్టిచ్ చేసుకున్నప్పుడు ఈ ఎక్స్ట్రా జిప్ ఉంది కదా, ఈ జిప్ని కూడా కటింగ్ చేసుకుందాం.
మనం లోపలికి ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని ఈ ఖర్చుల్ని మనకి నెక్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కటింగ్ చేసుకోవాలి. ఇలా చివరి ఎడ్జెస్లో అయితే ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అయితే కటింగ్ చేసుకున్నాం కదా, ఈ ఖర్చుని ఇలా మనం లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఈ జిప్పు దగ్గర నుంచి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ చుట్టూ నెక్ చుట్టూ కూడా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చుకుని మనం ఈ ఫోల్డింగ్ అయితే ఇలా బయటికి లాగి ఇలా నెక్కి లోపల ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసేసుకుందాం. పైన అయితే ఒక స్టిచ్ వేసుకుంటున్నాను ఫస్ట్. నెక్ లోపలికి ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి.
రీసెంట్గానే బీచ్ దగ్గర 1K subscribers celebration అయితే చేసుకున్నాం. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి.
సేమ్ ఇటు సైడ్ అయితే ఎలా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసుకుందాం. బ్యాక్ సైడ్ నెక్ కూడా స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా హెమ్మింగ్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు జిప్పింగ్ కూడా ఒకసారి లాగి చూపిస్తాను చూడండి. ఫినిషింగ్ కూడా చాలా క్లియర్గా అయితే నీట్గా కూడా వచ్చింది. ఇప్పుడు షోల్డర్స్ని అటాచ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా షోల్డర్స్ దగ్గర అటాచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇటు సైడ్ షోల్డర్ని కూడా అటాచ్ చేసుకుందాం.
టూ సైడ్స్ షోల్డర్స్ని అయితే అటాచ్ చేయడం అయిపోయింది కదా. ఇప్పుడు
ఈ లోపల ఖర్చు ఉంది కదా, ఖర్చుని బ్యాక్ సైడ్కి ఇలా బ్యాక్ సైడ్ ఎటు అయిందో అటు ఇలా లోపలికి ఇలా ఫోల్డింగ్ పెట్టి పైన అయితే స్టిచ్ వేసుకుందాం. మనకి బ్యాక్ సైడ్ ఖర్చు మీద పడేలాగా స్టిచ్ వేసుకోవాలి.
చూసారు కదండి, సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ చేసేసుకుందాం. ఫ్రంట్ బ్యాక్ని కూడా అటాచ్ చేసుకున్నాం కదా, ఇలా ఫోల్డింగ్ పెట్టుకుని కూడా స్టిచ్చింగ్ అయితే వేసేసాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని అయితే స్టిచ్ వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా ఇదైతే స్టిచ్చింగ్ అయ్యింది. ఇప్పుడు బాటమ్ పార్ట్కి కూడా లైనింగ్ పీస్ని అటాచ్ చేసుకుందాం. ఈ బాటమ్ పార్ట్ ఇదైతే లైనింగ్ పీసెస్కి 2 పీసెస్ జాయింట్ పడినాయి అన్నాను కదా, ఈ 2 పీసెస్ని కూడా ఈ ఫ్యాబ్రిక్ మీద ఇలా వేసుకుని ఒక స్టిచ్ అయితే వేసుకుని పైన మరో స్టిచ్ అయితే వేసుకున్నాను. ఈ 2 పీసెస్ని కూడా అటాచ్ అయితే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ లైనింగ్ పీసెస్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వైపున ఈ లైనింగ్ క్లాత్ను ఇవి ఖర్చులు కూడా ఇలా మన పైకి వచ్చేలాగా ఇలా సెట్ చేసుకుని ఈ నడుము వైపుని కటింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ చివరి ఎడ్జెస్ వరకు కూడా స్టిచ్ చేసుకుందాం. ఇలా అయితే 2 పీసెస్ని జాయింట్ చేసుకుందాం. ఫస్ట్ ఇలా కింద వైపు బాటమ్ పీసెస్ని కూడా అటాచ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇదైతే సెంటర్ మార్కింగ్. ఈ 2 పీసెస్ కూడా ఇలాగా సెంటర్ మార్కింగ్ చేసుకుని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఒక సైడ్ అయితే అటాచ్ చేయడం అయింది పీసెస్ రెండు కూడా. సేమ్ ఇంకో పీస్ని కూడా అటాచ్ చేసేసుకుందాం. రెండు పీస్ని కూడా అటాచ్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బాడీ పార్ట్కి అటాచ్ చేసుకుందాం. మనం మిడిల్లో అయితే ఒక చిన్న టక్స్ని ఇచ్చుకుందాం. ఇలా మిడిల్లో అయితే టక్స్ని ఇస్తున్నాను. ఈ టక్స్కి మనం బాటమ్ పార్ట్ ఉంది కదా మిడిల్లో, దీనికి కూడా అయితే మనం టక్స్ ఇచ్చాం కదా ఫ్రెండ్స్. ఈ టక్స్ రెండు కూడా జాయింట్ అయ్యేలాగా అయితే స్టిచ్ చేసుకుందాం.
ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి.
ఫస్ట్ అయితే ఈ చివరి నుంచి స్టిచ్ చేసుకుంటూ వద్దాం ఫ్రెండ్స్. దీనికైతే ఫ్రిల్స్ వస్తాయి అన్నాను కదా నేను, లైట్ లైట్గా మధ్యలో మిడిల్లో ఒక ఫ్రిల్ పెట్టుకుంటూ అయితే స్టిచ్ చేసుకుందాం. ఈ 2 టక్స్ని కూడా ఇలా పట్టుకుని మనకి ఈ విత్ అయితే ఎంత వచ్చిందో ఈ విత్ని ఈ లెంత్కి అయితే వచ్చేలాగా మిడిల్లో ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకుందాం.
నాకు ఇటు సైడ్ 3 ఫ్రిల్స్ అయితే వచ్చినాయి. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి.
ఒక సైడ్ అయితే అటాచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా అటాచ్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా అటాచ్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్కి కూడా కింద వైపున ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుని మనం ఎలాస్టిక్ని అయితే ఎక్కించుకుందాం ఫ్రెండ్స్. ఈ ఎలాస్టిక్ అయితే మనకి హ్యాండ్ లూజ్ అయితే 11 ఇంచెస్ వచ్చింది కదా, 11 ఇంచెస్లో 2 ఇంచెస్ లెస్ చేసుకుని నేను 9 ఇంచెస్కి కటింగ్ చేసుకున్నాను. ఇలా 9 ఇంచెస్ కటింగ్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ ఇలాగా డబల్ ఫోల్డింగ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఇలా అయితే ఫోల్డింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు
ఎలాస్టిక్కి ఇలా పిన్ ఎక్కించుకుని ఫస్ట్ అయితే ఎలాస్టిక్ను ఎక్కించుకుందాం.
ఎలాస్టిక్ని అయితే ఎక్కించేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ చివర ఈ చివర కూడా ఒక రఫ్ అయితే లాక్కోవాలి.
ఇక్కడ ఎలాస్టిక్తో ఒక రఫ్ అయితే లాక్కున్నాం కదా, ఇప్పుడు ఈ చివర కూడా రఫ్ని అయితే తీసుకుందాం. అప్పుడు లోపలికి వెళ్లకుండా ఎలాస్టిక్ ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మరో హ్యాండ్కి కూడా స్టిచ్ చేసుకుందాం. ఇలా 2 హ్యాండ్స్ని మనకి మెయిన్ వైపు అయితే లోపలికి వచ్చేలా ఇలా ఫోల్డింగ్ వేసుకుని ఒక హ్యాండ్ మీద ఇంకో హ్యాండ్ అయితే వేసుకున్నాను. ఇదైతే లోపల వైపు ఇలా వేసుకున్నాక ఫ్రంట్ ఒకసారి లోతు తీసుకుందాం. ఫ్రంట్ అయితే లైట్గానే ఇలా లోతు అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఎలాగో బుట్ట హ్యాండ్స్ లాగా ఇలా ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి నేను లైట్గానే లోతు తీసాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి అటాచ్ చేసేసుకుందాం. లోతు తీసింది అయితే ఫ్రంట్ వైపుకి వచ్చేలా పెట్టుకుని ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ మనకైతే ఇది ఎలాగో ఇక్కడ ఫ్రిల్స్ వస్తాయి కాబట్టి నేను ఆర్మ్ రౌండ్ చివరి నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి.
షోల్డర్ సెంటర్ మార్కింగ్కి ఇలా సెట్ చేసుకుని
ఇక్కడ చిన్న చిన్న ఫ్రిల్స్ని అయితే పెట్టుకుందాం. మనకి ఈ గ్యాప్ ఎంత అయితే ఉందో ఆ గ్యాప్ అంతా కూడా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఫ్రిల్స్ని పెడుతున్నాను.
మనకు ఆర్మ్ రౌండ్ సరిపోతుందో లేదో కూడా ఒకసారి చూసుకుని ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు డబల్ స్టిచ్ అయితే వేసుకుందాం.
ఒక సైడ్ హ్యాండ్ అయితే అటాచ్ చేయడం అయిపోయింది కదా, ఇప్పుడు మరో సైడ్ హ్యాండ్ కూడా అటాచ్ చేసేసుకుందాం. వీడియో లెంత్ అవుతుందని నేనైతే చూపించట్లేదు, సేమ్ మీరు యాజ్ it ఈస్గా అలాగనే కుట్టేసుకోవచ్చు.
టూ హ్యాండ్స్ కూడా అటాచ్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, అటాచ్ చేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి సైడ్ జాయింట్స్ అయితే చేసుకుందాం.
ఎలాస్టిక్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను.
మనమైతే కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా మెజర్మెంట్స్తో, ఈ లైన్ మీద స్టిచ్ అయితే చేసుకోవాలి. ఆర్మ్ రౌండ్స్ రెండు కూడా టూ సైడ్స్ కూడా సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని ఒకసారి ఇవి మనం ఇలా మనం అయితే సెట్ చేసుకుని ఈ రెండు కూడా ఆర్మ్ రౌండ్స్ స్ట్రైట్గా అయితే స్టిచ్ చేసుకుంటూ వద్దాం. మనం ఆల్రెడీ లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ లైన్ మీదే నేనైతే స్టిచ్చింగ్ చేస్తున్నాను. నడుం దగ్గర కూడా సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి చూసుకుని ఇలా సెట్ చేసుకుని అయితే స్టిచ్ చేసుకోవాలి.
ఇప్పుడు బాటమ్ పార్ట్ని కూడా
ఇలా 4 లేయర్స్ కూడా ఇలా సమానంగా పట్టుకుని ఈ లేయర్స్ అన్నిని ఒక హాఫ్ ఇంచ్ ఒక 5 సెంటీమీటర్స్ వరకు అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ 4 లేయర్స్ కూడా జాయిన్ చేసి నేను మరో స్టిచ్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్ హ్యాండ్స్ దగ్గర నుంచి. మనం నడుం దగ్గర నుంచి ఇక్కడ 5 ఇంచెస్ వరకు అయితే ఫస్ట్ 4 లేయర్స్ జాయిన్ చేసుకున్నాం కదా, ఈ కింద లేయర్స్ని విడివిడిగా అయితే అటాచ్ చేసుకోవాలి. నేను ఇలా త్రీ స్టిచెస్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కింద లేయర్స్ని కూడా బాటమ్ యొక్క లేయర్స్ని కూడా అటాచ్ చేసుకుందాం. ఫస్ట్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ 2 పీసెస్ కూడా జాయిన్ చేసుకుంటాను. ఇలా 2 పీసెస్ కూడా జాయిన్ చేసుకోవాలి.
ఇక్కడ లైనింగ్ ఫ్యాబ్రిక్ని సైడ్కి పెట్టుకుని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ చేసుకుంటున్నాను. ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు డబుల్ స్టిచ్ కూడా వేసుకుందాం.
మెయిన్ ఫ్యాబ్రిక్ని స్టిచ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని లైనింగ్స్ కూడా లైనింగ్స్ 2 లేయర్స్ కూడా అటాచ్ చేసుకుందాం.
మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా లోపలికి అయితే పెట్టుకుని ఇలా లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి.
లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా డబల్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఒక సైడ్ అటాచ్ చేయడం అయితే అయిపోయింది.
ఇప్పుడు సేమ్ ఇది ఎలా అయితే స్టిచ్ చేసామో అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఈ లేయర్స్ని అటాచ్ చేసుకుందాం. బాడీ పార్ట్ని అలాగే కింద లేయర్స్ని కూడా స్టిచ్ చేసుకుందాం. సేమ్ ఇది ఎలా స్టిచ్ చేసామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. సైడ్స్ కూడా జాయిన్ చేశాను, టూ సైడ్స్ కూడా. ఎక్స్ట్రా ఖర్చునైతే లోపలికి ఫోల్డింగ్ చేసి ఇలా అయితే స్టిచ్ చేశాను. కింద లేయర్స్ని కూడా స్టిచ్ చేసేసుకున్నాను. ఫ్రాక్ అయితే బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇవి కూడా లైనింగ్స్ కూడా నేను జిగ్జాగ్ చేసుకుని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా జిగ్జాగ్ చేసుకుందాం. జిగ్జాగ్ చేసుకున్నాక ఓవరాల్ లుక్ ఎలా ఉందో కూడా చూద్దాం. హ్యాండ్స్ కూడా అయితే ఫినిషింగ్ చాలా నీట్గా అయితే వచ్చింది, ట్రాన్స్పరెంట్గా. ఓకేనా ఫ్రెండ్స్, సైడ్స్ కూడా ఎలా అయితే స్టిచ్ చేసుకున్నాను, లోపల ఖర్చులు లోపల ఫోల్డింగ్ చేసేసుకుని అయితే ఇలా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్.
ఇక్కడైతే నేను లైనింగ్ని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా జిగ్జాగ్ అయితే చేసేసుకున్నాను. చూసారు కదా, ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్లో తెలియచేయండి. ఫ్రాక్ లుక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.